సూళ్లూరుపేట MB News. సూళ్లూరుపేటలో చందన షాపింగ్ మాల్ ఎదుట ఉద్యోగులు నిరసన. కొన్ని నెలల క్రితమే భారీ హంగులతో ప్రారంభమైన షాపింగ్ మాల్ వివాదాలకు దారితీస్తుంది. షాపింగ్ మాల్ నిర్మించడానికి అటు మున్సిపాలిటీ స్థలాలను మరియు R&B guest house స్థలాలను రాజకీయ అండదండలతో వాడుకోవడంతో సూళ్లూరుపేట ప్రజానీకంలో చర్చగా మారింది. అంతేకాకుండా దీన్ని నిర్మించేటప్పుడు రహదారికి అడ్డంగా మార్చుకున్న పరిస్థితులు కూడా లేకపోలేదు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఇటీవల ప్రారంభమైన షాపింగ్ మాల్లో ప్రారంభంలో చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. వారికి మేమున్నామంటూ భరోసా కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు షాపింగ్ మాల్లో 20 మందికి పైగా ఉద్యోగస్తులను ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండానే తొలగించారు. దీంతో ఆ ఉద్యోగాలు ఆ ఉద్యోగ కుటుంబ సభ్యులతో కలిసి ఆదివారం షాపింగ్ మాల్ ముందు నిరసన వ్యక్తం చేశారు. షాపింగ్ మాల్ ప్రారంభంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తున్నామంటూ ప్రచారం చేసి కేవలం 2 నెలలకే 20 మందికి పైగా ఉద్యోగస్తులను అకారణంగా తొలగించడంపై పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తపరుస్తున్నారు. రాజకీయ అండదండలతో ప్రభుత్వ స్థలాలను ఉపయోగించుకుంటేనే మమ్మల్ని ఆపేదెవరు, అడిగేదెవరు అన్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. మా దగ్గర ప్రారంభానికి మరియు జనవరి పండుగలకు మా శ్రమను దోసుకొని నిర్దాక్షిణ్యంగా తొలగిస్తారా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులకు ఉన్నతాధికారులు ఏమైనా మంతనాలు జరుపుతారా లేదా రాజకీయ నాయకులు చొరవ తీసుకుంటారా? మొత్తానికి వీరికి న్యాయం జరుగుతుందా లేదా వేచి చూద్దాం.
లేదు.
పడండి, చెప్పండి,
అవసరాలకు వాడుకొని అనాక తీసేశారు మమ్మల్ని. మేము ఎక్కడ పోవాలి?
చెప్పు, చెప్పండి సార్కే.
మళ్ళీ
చెప్పమ్మా,
అదే చెప్పండి, అవసరం రామా చెప్పమా.
మాకు సార్ అదే సార్, పండగల దాకా మమ్మల్ని యూజ్ చేసుకుని ఇప్పుడు మాకు పంచింగ్ పడలేదు.
మేము కూడా చెప్పినామా,
మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు జాబ్ ఉన్నట్టా లేదా తీసేస్తున్నారని చెప్తున్నారు.
తీసేస్తామని చెప్పండి. ఏం తప్పు చేయకుండానే ఫస్ట్ బాగా వాడుకున్నావు. మొత్తం అన్ని ఊర్లో, ప్రతి ఊర్లో, ఇటు నాయుడుపేట నుంచి ఇటు గూడూరు దాకా, నెల్లూరు దాకా మొత్తం వాడుకున్నావు. అన్నీ మొత్తం పబ్లిక్ చేసాము. ఇప్పుడు ఒక్కనొక్కని తీయేస్తున్నావు. దేని వాళ్ళు తీస్తున్నావు? ఏం తప్పు చేయకుండా తీయేస్తున్నావు ఒక్కనొక్కని.
ఎంతమంది తీశారు?
అంటే 200 మంది తీయేస్తున్నారు.
ఏ ఫ్లోర్?
మొత్తం అన్ని బోర్డులని 5 మంది 10 మందిని అట్ట అట్ట అట్నే తగ్గించేస్తున్నాడు అందరినీ. అది అందరి కోసం మేము ఉన్నాం ఒక 10 మంది దాకా. మా బోర్డులో 4వ ఫ్లోర్ అందరూ ఉన్నాం మేము ఇక్కడే.
ఫోర్త్ ఫ్లోర్ అందరూ తీశారు.
అందరే ఉన్నాం మేము, ఇక్కడే ఉన్నాం. ఒక అందరిని తీయేస్తుంటే మేము ఏడా ఉన్నాం.